ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి అతి శక్తివంతమైన ప్రత్యాంగిరి మాతను తాకుబిడ్డ, ఇరవై నాలుగు గంటల్లో నువ్వు ఊహించిన శుభవార్త అందుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎప్పుడైతే నా కళ్ళలోకి చూస్తూ అత్యంత శక్తివంతమైన ప్రత్యాంగిరి మాతను తాకావు కదమ్మా, ఇప్పటి వరకు నువ్వు నీ జీవితంలో ఎన్నో కష్టాలైతే అనుభవించి ఉన్నావు. ఎప్పుడైతే నువ్వు ప్రత్యాంగిరి మాతను తాకావో నీకున్నటువంటి కష్టాలకు, సమస్యలకు ఒక దారి అనేది దొరుకుతుందమ్మా. అంటే ఒక పరిష్కార మార్గం అనేది అమ్మవారే నీకు అందిస్తారు. నీ బాబా కూడా నీ వెంటే తోడుగా ఉంటాను తల్లి. నువ్వు ఎటువంటి శుభవార్త వినాలని ఎన్నాళ్ళుగా కళ్ళు కంటున్నావో, నీ జీవితంలో ఎలాంటి తీపి కబురు వస్తే నీ జీవితం సంతోషంగా ఉంటుందో అది ఖచ్చితంగా ఈరోజు నిజమవుతుంది బిడ్డా. అది జరుగుతుందా జరగదా, నీ కోరిక ఫలిస్తుందా లేదా అనే సందిగ్ధంలో ఉండిపోయావు కదా బిడ్డా. అదే విషయం మీద ఆలోచనలతో ఏ పని మీద కూడా నువ్వు మనసు పెట్టలేక ఎల్లవేళ కూడా నీ మనసులో ఇదే ఆలోచనలతో దిగులు చెందుతూ ఉన్నావు. ఇకపై నీకు ఎటువంటి దిగులు చెందవద్దు బిడ్డా. ఏ ఆలోచన కూడా చేయవద్దు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది జీవితాంతం నీ పక్కనే ఉండి నీకు ఆనందాన్ని ఇస్తుంది బిడ్డా. అదేమిటో అనుకుంటున్నావు కదా, నువ్వు కోరుకున్నది ఒకటే ఒకటి. అదేమిటో ఇంకా చెప్పేందుకు ఆలస్యం ఎందుకు బిడ్డా? నువ్వు ప్రతిరోజు కూడా నా ఎదురుగా నిలబడి baba ఈ ఒక్క కోరిక నెరవేర్చు తండ్రని ప్రాధేయపడుతూ ప్రార్థిస్తూ ఉన్నావు. అది నీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది బిడ్డా. ఆ కోరిక ఏంటంటే నీకు ఇష్టమైన వ్యక్తితో నీ వివాహం జరిపించడం, నీకు నచ్చిన వ్యక్తి నీ జీవిత భాగస్వామిగా రావాలని నీ కోరిక. ఆ కోరిక తప్పకుండా నిజమవుతుంది బిడ్డా. నువ్వు ఎవరినైనా సరే మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నారంటే ఆ వ్యక్తి నీ జీవిత స్వామిగా లభించి నిన్ను ఎంతో ప్రేమగా జీవితమంతా సంతోషంగా ఉంచగలరు బిడ్డ. నువ్వు ఎల్లవేళలా కూడా ఆనందభరితమైన జీవితమైతే పొందుతావు. ఇది నీకు ఏది సరైనదో, ఏది మంచో, ఏది చెయ్యాలనే ఆలోచన నీకు ఒక విషయం చెప్తున్నాను తల్లి. నీకు దక్కిన జీవిత భాగస్వామితో నువ్వు ఎంతో మనసు మంచి నడవడిక, మంచి బుద్ధి కలిగి ఉండి నిన్ను ప్రాణప్రదంగా చూసుకుంటానమ్మా. ఇక నీకున్న దిగులంతా కూడా తగ్గినట్టే కదా బిడ్డా. ఏ మాత్రం కూడా దాని గురించి నువ్వు ఆలోచించవద్దు. నీకైతే సందేశం వచ్చింది కదా తల్లి. అదే త్వరలో నువ్వు కోరుకున్నవన్నీ కూడా జరిగి నీకు సంతోషాన్ని ఇస్తాయి బిడ్డా. నీ బంధం ఎప్పుడు కూడా అన్యోన్యంగా నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటూ జీవితాంతం పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలని నా ఆశీస్సులు ఎప్పటికీ కూడా నీకుంటాయని నేనైతే తెలియపరుస్తూ ఉంటాను బిడ్డా. మీకున్న అడ్డంకులన్నీ కూడా తొలగించేస్తాను. మీకు ఒక శుభవార్త చెప్తాను. అది నువ్వు ఆనందపడే విషయం. ప్రతి మనిషి జీవితంలో ఎంతో ముఖ్యమైన అంశమమ్మా. అదేమిటంటే నువ్వు ఒక ఇంటికి యజమానురాలువు కాబోతున్నావు బిడ్డా. ఆ ఇంటికి త్వరలోనే నీకు యజమానురాలయ్యే అర్హత కూడా ఉంది. మీ సొంత ఇంటి కల నెరవేరబోతుంది. ఇందులో ఎటువంటి అనుమానం కూడా లేదు. ఇంకొక నాలుగు నెలల సమయంలో నువ్వు నీ సొంత ఇంట్లో నివసించబోతున్నావు తల్లి. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, జీవితాంతం ఆనందం సౌభాగ్యాలతో, పిల్లా పాపలతో నీ భార్యాభర్తలిద్దరూ కూడా ఎంతో ఆనందంగా జీవితాన్ని గడపబోతున్నారు బిడ్డ. నువ్వు కోరుకున్నటువంటి నీ మనసుకు ఎంతో ఆనందపరిచేటటువంటి గృహాన్ని నేను నీకు సమకూరుస్తానమ్మా. నువ్వు ఎన్ని రకాల కలలైతే కన్నావో అటువంటి గృహమే నీకు రాబోతుంది. నువ్వు ఎన్నో సంవత్సరాలుగా నీ కోరికైతే నెరవేరడం లేదని బాధపడుతున్నావు కదమ్మా. ఆ కోరిక ఇంకొన్ని రోజుల్లో నెరవేరబోతుంది బిడ్డా. తద్వారా నువ్వు ఎంతో ఆనందమైతే పొందుతావు. ఈ మంచి రోజున నీకు ఈ విషయం చెవిని పడిందంటే ఇంకా నీకు ఎదురే లేదు తల్లి. ఇది నీకోసమే నేను పంపిస్తున్నటువంటి ఒక పెద్ద తీపి కబురు. ప్రత్యేకంగా నేను నీకోసం ఈ సందేశాన్ని పంపిస్తున్నాను తల్లి. నా సందేశం అందుకున్న వారు ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటారు. నీకు కూడా అటువంటి ఆనందమే కలుగుతుంది బిడ్డ. మంచి మనసుతో నువ్వు కోరుకున్న కోరిక ఏది కూడా, నీకున్న ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోవడంలో నీకు ఎటువంటి అడ్డంకులు కూడా ఉండవు తల్లి. దానివల్ల నువ్వు నూతన గృహం కొనుక్కోగలుగుతావు. నేను చెప్పింది నీకు అర్థమవుతుంది కదా బిడ్డా. నీకున్న అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి ఇక ఈ నాలుగు నెలల తర్వాత నీకు ఒక స్వగృహం లభిస్తుందని చెప్తున్నాను. నువ్వు ఏ కోరికైతే మనస్ఫూర్తిగా నా ఎదుట అడుగుతున్నావో అది న్యాయబద్ధమైనది. కాబట్టి ఖచ్చితంగా నువ్వు కోరుకునే కోరిక నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను బిడ్డా. నీకు ఇది ఎంతో ఆనందం కలిగించే విషయమే కదా తల్లి. సంతోషమేనా ఇక నీకు? ఇప్పటి నుంచి కూడా నీవు ఎటువంటి భయం కూడా పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు. అన్నీ కూడా నేను జరిపిస్తానమ్మా. నీ భార్యాభర్తలు ఇద్దరు కూడా మీ పిల్లలతో ఆనందంగా హాయిగా జీవించి ఖచ్చితంగా సంతోషంగా గడుపుతారని నేను ఆశిస్తున్నాను. ఎప్పుడు కూడా నువ్వు దిగులు చెందొద్దు. అంతా మంచే జరుగుతుంది బిడ్డా.
కన్నీరు పెట్టడం వల్ల ఏమీ కూడా ఉపయోగం లేదు కదా తల్లి. ఆరోగ్యం దెబ్బతినడం తప్ప నీకు ఎప్పుడు కూడా నీ జీవితంలో మీ జీవితం అంతా కూడా వేదన భరితమవుతుంది. ఎప్పుడూ బాధపడుతూ ఉంటే పెద్ద పెద్ద కష్టమే కానీ అదే తలుచుకుంటే ఎలా చెప్పు బిడ్డా. జీవితంలో మార్పు అనేది సహజం. జీవితంలో మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న సమయంలో మంచి ప్రవేశించడం కూడా అంతే సహజం తల్లి. మాకే ఎందుకు ఇన్ని కష్టాలు, మాకే ఎందుకు ఇలా జరుగుతుందని నువ్వు ఎప్పుడు కూడా అనుకోకూడదు. అలా అనుకున్నప్పుడు ఇంకా ఇంకా కష్టాలనేవి నిన్ను వెతుక్కుంటూ మరీ మరీ వస్తాయని అర్థం తల్లి. అలా కాకుండా అందరితో పాటు నాకు కూడా కష్టాలు తప్పవు, నేను చేసిన ఏ చిన్న చిన్న పాపాల వల్ల, నేను చేసిన ఏ చిన్న చిన్న పొరపాట్ల వల్ల నా జీవితం అనేది ఇలా ఉందని మీ మనసుకు నువ్వే చెప్పుకుంటే నీకు నీకుండేటటువంటి కష్టం అంతా కూడా పోయి సంతోషం అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది బిడ్డ. కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పుడు కూడా ఎవరినీ బాధ పెట్టలేదు కదా, ఎప్పుడు కూడా ఎవరినీ మాటలతో కూడా నొప్పించలేదు కదా, అయినా మాకు ఎందుకు ఇలా జరుగుతుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దు బిడ్డ. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా ఏదో ఒక చిన్న చిన్న పరిస్థితుల్లో అన్యాయం చేసే ఉంటారు. అది మనకి తెలియకుండా తెలిసి తెలియక చేసిన తప్పై ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న కష్టాలు పరిస్థితులు మనం తట్టుకుని ముందుగా వెళ్ళాలి. ఇది తెలుసుకోవాలి తల్లి. జన్మించిన ఎవరికైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం చేస్తాం కాబట్టి దాని ప్రతిఫలం ఎంతటి వారైనా సరే ఖచ్చితంగా అనుభవించాల్సిందే బిడ్డ. ఏం కోల్పోయావో అన్నీ కూడా నువ్వు తిరిగి ఖచ్చితంగా పొందుతావు. ఎవరినైనా సరే పోగొట్టుకున్నా అవన్నీ కూడా తిరిగి పొందుతావు. కొంతమందికి తొందరగా జరుగుతుంది, కొంతమందికి ఆలస్యం అవుతుంది. అంతే తప్ప ఎవరికి ఎప్పుడు కూడా అన్యాయం అయితే జరగదు తల్లి. నువ్వు ఎప్పుడైతే అతి శక్తివంతమైన ప్రత్యాంగిరి మాతను తాకావో తల్లి, నీ జీవితంలో ఎప్పుడు కూడా మంచి జరుగుతుందమ్మా. మంచి శుభవార్తనైతే నువ్వు అందుకోగలవు. అమ్మవారి అనుగ్రహంతో పాటు అమ్మవారి ఆశీస్సులు కూడా నీకెల్లప్పుడూ ఉంటాయి తల్లి. అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యం పానకం చేసి పెట్టు తల్లి. అమ్మవారి ఆలయానికి నువ్వు వెళ్ళలేకపోతే కనీసం అమ్మని మనసులో ఆరాధిస్తూ ఇంట్లోనే పూజ చేసుకో బిడ్డా. తల్లి, ఏమైనా తప్పులు ఉంటే క్షమించు, మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడు తల్లి అని వేడుకొమ్మా. అప్పుడు నీ కోరిక వెంటనే తీరుతుంది తల్లి. ఏమైనా దోషాలు ఉన్నా దోషాలు తొలగిపోతాయమ్మా. నీకోసం, నీ మంచి కోసమే చెప్తున్నాను. నా బిడ్డలకి ఎప్పుడు కూడా నేను చెప్పేది ఒకటే, నన్ను ఎలా ఆరాధిస్తున్నారో అందరి దేవుళ్ళను కూడా అలానే ఆరాధించండి. అప్పుడే మీరు కోరుకున్న కోరిక అనేది శీఘ్రంగా నెరవేరుతాయి తల్లి. మీ కష్టాల నుంచి శాశ్వతంగా దూరమైపోతాయి. అర్థమైంది కదా తల్లి? మీ baba ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాడమ్మా. నీకు నీ కుటుంబానికి నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని మన baba అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.